మూలిగే నక్కపై తాటికాయ పడినట్టు వాస్తవంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి బిహేవియర్ అలా అలాగే కనపడుతుంది. సినిమా ఇండస్ట్రీలోని వ్యక్తిగా, సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు తీసినటువంటి ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్గా, వాళ్ళ అన్నగారు పెద్ద సూపర్ స్టార్గా, లేకపోతే ఈయన కూడా మంచి హోదాలో సినిమా ఇండస్ట్రీ తరపున ఉన్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ చాలామంది సినిమా ఇండస్ట్రీలో యాక్టర్లుగా వెలుగొందుతున్నారు. వీళ్ళందరూ పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయితే ఇంకా నిర్మాతలందరూ తడిగుడ్డ వేసుకుని ఇంట్లో దండేసి దండం పెట్టుకున్నట్టే పరిస్థితి. నిజంగా నిర్మాతల్ని ఎవరైనా బాగా చూసుకుంటారు. అయ్యా మీ డబ్బు చాలా సేఫ్గా ఉండాలి, మీరు సేఫ్గా ఉంటే పది మందికి ఉపాధి దొరుకుతుంది, మేము యాక్టర్లు అనేది మీ డబ్బుతో మేము ఇక్కడ యాక్టర్లు, మీ దాంట్లో మేము పనిచేస్తున్నాం అని చెప్పి గౌరవప్రదంగా యాక్టర్లు కూడా నిర్మాతల దగ్గర ఉండాలి. ఒకప్పుడు మనం చూసేవాళ్ళం, బిఎన్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కింద కూర్చునేవాళ్ళు, బిఎన్ రెడ్డి గారు వాళ్ళందరూ పైన కూర్చునేవాళ్ళు కుర్చీలో. ఆ ఇమేజ్ చాలా వైరల్ అయినాయి. అక్కినేని నాగేశ్వరరావు గారు పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్న వాళ్ళు కూడా. అంటే నిర్మాతలకు అంత పవర్ ఉండేది. ఈరోజు ఆ పవర్ లేదు, క్లియర్గా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి బిహేవియర్ ఉన్న వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో ఉంటే నిర్మాతలకు ఆ స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు హరహర వీరమల్లు అనేది బాయ్కాట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మనం బాగా ట్రెండ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ వాళ్ళు ట్రెండ్ చేస్తూ ఉన్నారు, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ట్రెండ్ చేస్తూ ఉన్నారు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా వాళ్ళు స్పెసిఫిక్గా మన గారికి ఇంకా ఎక్కువ పోరాడుతూ ఉన్నారు. అంతిమంగా ఇప్పుడు ఎంత జాగ్రత్త, ఎంత బాధ్యత రహితంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఎంత జాగ్రత్త మాట్లాడాల్సిన చోట ఏమన్నాడు ఒక మీడియా రిపోర్టర్ ఉండి, సార్ ఇట్లా మీ సినిమాని బాయ్కాట్ చేస్తా ఉంటున్నారు సార్, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది అది ఇది అంటే, పవన్ కళ్యాణ్ గారు అంటారు వాళ్ళు మా శత్రువులు, అంటే మేము చేసే ప్రతి పనిలో శత్రువులు ఉంటారుగా, శత్రువులు లేరనుకోవటం ఎట్లా ఐదని మాట్లాడాడు. అసలు నిజంగా ఈ స్టేట్మెంట్ నిజంగా నిర్మాత బాగు కోరే వ్యక్తి అయితే ఇటువంటి స్టేట్మెంట్ ఇయ్యరు. ఎంటర్టైన్మెంట్ అనేది అందరికి అందాలి, ఏదైనా కానీ పూర్తి స్థాయిలో సినిమాని సినిమాలాగే చూడండి, పాలిటిక్స్ వేరు ఐదని మాట్లాడాలి ఎవరైనా కానీ. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లా చేయలే. ఒకసారి ఆ స్టేట్మెంట్ వినండి.
అంటే అంటే మనం ఈ పనులు చేస్తున్నప్పుడు ప్రత్యర్థి లేకుండా ఎందుకుంటాడు, ప్రత్యర్థి లాంటి పనులు చేయకుండా ఎందుకు ఉంటాడు, అలా అనుకోవాలి, చేయకూడదు అనుకోవడం మన అవివేకం. అందుకని ఏంటంటే let them do what they want to do. వాళ్ళు ఏం చేస్తారు చేసుకునే సంతోషం. నాకు అసలు.
ఇన్ని రోజులు మరి ఆ ప్రత్యర్థి మీ సినిమాలు చూసి ఎందుకు మరి మీకు జై జై కొట్టాడు? అప్పుడైతే సపోర్ట్ చేశారా? అసలు ప్రత్యర్థి అవ్వ సినిమాకి ప్రత్యర్థికి సంబంధం ఏంటి? పాలిటిక్స్ పొలిటికల్ కదా, మేము మీకు శత్రువులు, మాకు సినిమాతో శత్రుత్వం ఏముంది? పొలిటికల్గా కదా మీకు శత్రువులాగా ఉంది. మేము సినిమాలో అందరూ ఎంటర్టైన్మెంట్ అనేది అందరికి దక్కాల్సిన చోట పూర్తి స్థాయిలో ఇప్పుడు మేము సిగ్గుపడుతున్నాం. నీలాంటి సినిమా ఏదైతే పంజానో తీన్మారో ఆ డిజాస్టర్ లైన్ సినిమాలు కూడా చూసి వచ్చాను చూడు, మేము సిగ్గుపడుతున్నాం. ఆ సర్దార్ గబ్బర్ సింగ్, కాటం రాయుడు, వామ్మో తమ కెరియర్లో ఎన్ని బిగ్గెస్ట్ డిజాస్టర్ కూడా మేము డబ్బులు పెట్టుకొని పోయినందుకు ఇప్పుడు సిగ్గేస్తుంది. ఇప్పుడు దాకా కనీసం ఎవడు ఒక్కడైనా చూడాలనుకునేవాడు చూస్తాడేమో కానీ ఈ స్టేట్మెంట్ విన్నాక అసలు ఎవడు చూడ్డు. సినిమాలో కూడా శత్రుత్వమా?
అంటే నిర్మాత ఎటైనా పోనీ, నా పొలిటికల్ కెరియర్ని ఇక్కడ జొప్పిస్తాను, నాతో పాటు నిర్మాత కూడా నష్టపోతాడు. నా నేను నేనట్టా సినిమా అనేది పూర్తి స్థాయిలో నా నేను నా డబ్బు కోసం చేస్తున్నా అని అంత మాట మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ డబ్బు కోసం చేస్తున్నప్పుడు ఎంత బాధ్యత బాధ్యతగా ఉండాలి నిర్మాత పట్ల. మీ డబ్బు కోసం మీరు చేస్తున్నప్పుడు, మీరు ఉపాధి కోసం పూర్తి స్థాయిలో మీరు మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి నాకు సినిమాలే గతి అది అని మాట్లాడుతుంటే, మరి నిర్మాతకు కూడా అదే వ్యాపారం కదా. మరి నిర్మాత డబ్బును మీరు ఎందుకు అంత విచ్చలవిడితనంగా మాట్లాడతారు? నిర్మాత కూడా అదే డబ్బు కదా, నిర్మాత కూడా మీ పోటోడే కదా. నిర్మాత ఇల్లులు ఏదైతే అతనికి ఉన్న ఆస్తులు అన్నీ అమ్మేసుకొని మీలాంటి వాళ్ళు పెట్టుబడి పెడితే మీలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి బాధ్యత రహితంగా మాట్లాడే విచ్చలవిడితనంగా ఏది పడితే అది అంటారు. అసలు మేము పూర్తి స్థాయిలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ వీళ్ళందరూ పొలిటికల్. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ సినిమా వస్తే మేమందరం చూడమా? జూనియర్ ఎన్టీఆర్ సినిమా వస్తే మేమందరం చూడమా? వాళ్ళు ఏమైనా why YSR Congress party సపోర్టర్సా? కేవలం ఎందుకు మీ సినిమానే బాయ్కాట్ చేయాల్సి వస్తుంది? ఏ జూనియర్ ఎన్టీఆర్ ఏమి ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ సినిమా ఫంక్షన్లు మాట్లాడలేదే? నందమూరి బాలకృష్ణ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడే, మీరెందుకు మాట్లాడాలి? మీకంత అహంకారం ఎందుకు? ఇక్కడ మేము మాట్లాడేది ఏంటి? మీరు పూర్తి స్థాయిలో సినిమా ఫంక్షన్లో సినిమాల గురించే మాట్లాడండి, సినిమా ఫంక్షన్లో పొలిటికల్గా అసలు మాట్లాడొద్దు. మమ్మల్ని కించపరిస్తే మాకు బాధేదా? అదే కదా మేము అడుగుతుంది. దీంట్లో కూడా అహంకారమా? ఇంక ఇప్పుడు దాకా కనీసం మీ సినిమాను ఒకరిద్దరని చూస్తారనుకుంటే ఇంక ఈ స్టేట్మెంట్తో ఎవడూ చూడు. మేము శత్రువులు, సినిమాలకు కూడా శత్రువులు. అమ్మో, ఇన్ని రోజులు నిజంగా చిరంజీవి సినిమాలో, లేదా చిరంజీవి గారి సినిమాలో, లేకపోతే ఆ రామ్ చరణ్ గారి సినిమాలో, మీ సినిమాలో ఆ సాయి ధరమ్ తేజ్ వీళ్ళందరూ ఎందుకు చూసామనిపిస్తుంది నాకు. ఇంత బాధ్యత రహితంగా స్టేట్మెంట్ ఇస్తారంటే మీరు శత్రువులు సినిమాల విషయంలో కూడా. నాకు తెలిసి ఇంకా మెగా ఫ్యామిలీ సినిమాలు ఎవడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవడు చూడ్డు, ఎవడు చూడ్డు, చూడకూడదు కూడా. ఇటువంటి బాధ్యత రహితమైన స్టేట్మెంట్లు ఇచ్చి నేనైతే నా కుటుంబాన్ని పోషించుకోవడానికి సినిమాలో స్టేట్మెంట్లు ఇస్తాం, మళ్ళీ నిర్మాత ఎటు చచ్చిపోయినా మా బాధ లేదు. ఇయ్యా మీ నుంచి స్టేట్మెంట్లు వచ్చేది. ఇయ్యా ఇంత దారుణంగా మీరు బిహేవ్ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు, మీ డబ్బు అయితే ఒకటి, మీ రావాల్సిన రెమ్యునరేషన్ కోసం నాన్నకు ప్రేమతో అనే సినిమా రిలీజ్ అవుతుంటే జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాను ఆపడానికి ప్రయత్నం చేసి నాడు మీ సినిమా అథారిటీ దారి ప్రొడ్యూసర్ పైన చివరి నిమిషాలు కేసేస్తారా డబ్బులు రావాలని? అంటే మీ డబ్బు కోసం అంత దూరం వెళ్తున్నప్పుడు మరి నిర్మాత డబ్బు ఎందుకు అంత ఎందుకు అంత బాధ్యతారహితంగా ఉన్నారు మీరు? ఆయన అన్ని కోట్లు పెట్టాడు, ఎంత టెన్షన్ పడి ఉంటాడు ఏఎం రత్నం గారు. ఈరోజు అంత బాధపడాలా మీ వల్ల? మీ వల్ల అంత బాధపడాలా? అంత పెయిన్ తీసుకోవాలా? మీరు పూర్తి స్థాయిలో నాలుగైదు రోజుల నుంచి ఇదే పని పెట్టుకొని ఇదే పని పెట్టుకొని రాష్ట్రంలోని సమస్యలన్నీ వదిలేసి పూర్తిగా మీరు విచ్చలవిడితనంతో సినిమా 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 అని పరిగెడుతుంటే మీరు గెలిచిన దానికి ఉపయోగం ఏంది? ఊరు వాడపోయి ప్రచారం చేసిన దానికి ఏం ఎవరు మాటలు ఎవరు హామీ ఇస్తారు? ఈరోజు రాష్ట్రంతో నా పని లేదు, నా సినిమా నాకు కావాలనే దోవలు వెళ్తున్నారు. అంటే ఈయన షూటింగ్ కూడా పొద్దున ఆరింటి నుంచి ఎనిమిదింటి దాకా, మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట రెండు గంట దాకా, తర్వాత సాయంత్రం ఇట్లా చేసుకున్నాము, నా కోసం స్పెషల్గా టైం డిజైన్ చేశారు.
అంటే ఇదే టైంలో మీరు డిప్యూటీ సీఎంగా ఉండి సినిమా కోసం అంత త్యాగం టైం టైం షెడ్యూల్ పెట్టుకున్నప్పుడు ఇదే ఆ వన్ డే షెడ్యూల్ ఒక అరగంట అమ్మాయిల గురించి షెడ్యూల్ పెట్టుకొని ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని అమ్మాయిల రక్షణ కోసం ఏమైనా చర్యలు తీసుకున్న కార్యక్రమం చేశారా? ఎవరితో మీటింగ్ పెట్టారా? ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. ఏదైనా మేనిఫెస్టో మనం ఇచ్చింది ఏందయ్యా, మనం ఎటుపోతున్నాం, మన ప్రభుత్వం డైరెక్షన్ ఎటుపోతుంది, ఒక రివ్యూ మీటింగ్ మనం పెట్టుకుందామయ్యా అని ఏమన్నా ఉందా? అది ఏముండదు, ఏముండదు. మన ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు నిజంగా డిప్యూటీ సీఎం అనేది మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు బహుశా ఎవరు ఎంజాయ్ చేయలే. ఇన్నేళ్ల రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మీకు ఆ డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టింది మీరు ఎంజాయ్ చేయడం కోసం. చూస్తున్నారుగా దామోదర్ రాజనరసింహ, నాకు తెలిసి అంతకుముందు ఎవరెవరు ఉన్నారు డిప్యూటీ సీఎంగా పెద్ద నాకైతే తెలియదు, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో దామోదర్ రాజనరసింహ గారు డిప్యూటీ సీఎం ఎప్పుడు ఇంత ఎంజాయ్ చేయలే నాకు తెలిసి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఆయన కేఈ కృష్ణమూర్తి గారు, తర్వాత చినరాజప్ప గారు ఎంజాయ్ లేదు. ఆ తర్వాత మన గవర్నమెంట్లో ఐదుగురు ఉన్నారు, ఎంజాయ్ లేదు. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేస్తున్నట్టుగా నాకు తెలిసి డిప్యూటీ సీఎం పదవిని ఎవరు ఎంజాయ్ చేయాలి. ఎన్నాళ్ళు స్పెషల్ ఫ్లైట్లు, చార్టర్డ్ ఫ్లైట్లు, ఇష్టంగా హెలికాప్టర్లు, Z plus protocol, Z plus security. అమ్మమ్మమ్మో, నాకు తెలిసి ఇంత ఎంజాయ్మెంట్ ఎవరు, ఇంత లగ్జరీ ఎవడు పదవిని అయితే అనుభవించట్లే బహుశా మీరు తప్పితే.